సర్వ సమయములలో ఆయన స్తుతి గానం, ఎల్ల వేళలందు ఆయన నామ ధ్యానము, నీ స్మరణే నా సర్వస్వం అనే పాట ఈ దినాన్న మనం మరి విందాం. అంతేకాదు, ఈ దినాన్న ఆయన గురించినటువంటి తలంపులు మనం బంగారు పెరుగులో ధ్యానిద్దాం. ఎలా అంటే, పరలోకం అంట మన కళ్ళల్లో ఉండాలి, క్రీస్తు మన గుండెల్లో ఉండాలి, లోకం నీ కాళ్ళ కింద ఉండాలి. మళ్ళీ చెప్తాను, పరలోకం మన కళ్ళల్లో, మరి క్రీస్తు మన గుండెల్లో, మరి లోకం మన కాళ్ళ కింద. ఈ రకంగా విశ్వాసం ఉండాలి. క్రీస్తు శ్రమల కాలంలో ఆయన గాయాలను చూస్తే ఆయన అంతరంగాన్ని మనం చూసినట్టే. అంత చక్కని అనుభవాల్లోకి మనం రావాలి. మరి పదే పదే చెప్పుకున్నాం, నేను అనే పదం అహంకారంగాను ఒంటరితనంగాను ఉంటుంది. మనము అనే అది ఆత్మీయంగా దగ్గరగా అవుతాం. కాబట్టి జీవిత విలువలు తెలియాలంటే మనం జీవించే చూడాలి. దేవుని హృదయము అవధుల్లేని ప్రేమ గలది. ఆయన హస్తాల్లో అనంతమైన బలముంది. ఆయన శిరస్సులో అసమానమైన జ్ఞానం ఉంది. అదంతా మన కోసమే. అది నేను చాలాసార్లు అదే జ్ఞాపకం చేస్తూ ఉంటాను. ప్రభు కృపలో ఇంకా కొన్ని బంగారు పరిగె ధ్యానంలో మనం కొన్ని ముఖ్యమైన అంశాలని మనం గమనిద్దాం. మరి మన జీవితంలో ఎందరో మనకు స్ఫూర్తినిస్తారు, సహాయపడతారు. కొన్నిసార్లు ఇతరులకు మనమే చాలా సహాయం చేస్తూ స్ఫూర్తిని అందిస్తాం. పిడికెడు ధనము, పరిచయాలు ఆపదలు ఆదుకుంటాయి. అందరిలో ప్రేమాభావాలు కనపరుచుతూ జీవితాన్ని సుఖమయం చేసుకోవాలంటే మంచి స్నేహితుడైన క్రీస్తుని సదా స్మరిస్తూ, మరి చక్కటి పాట ఉంది, ప్రీతి గల మన యేసు ఎంత గొప్ప మిత్రుడు, మితిలేని దయచేత హత్తుకుని ప్రేమిస్తాడు. అందుకని ఆయన్ని స్తుతించాలి, ఘనపరచాలి, ఆరాధించాలి. నిత్య జీవితంలో ప్రేమ, నిరీక్షణ, ఆనందం సదా నిలిచి ఉండేలాగా జీవించాలి. ఎదురైన కష్టాలను ధైర్యంగా ఎదుర్కోవాలి. అసూయ ద్వేషాలకు స్థానం ఇవ్వకూడదు. దేవుని రాజ్యాన్ని వెతికితే అన్నీ మనకిస్తాడు. మరి స్వభావ సిద్ధంగా, సహజ సిద్ధంగా మనకు లభించిన జ్ఞానం అంతా ప్రభువు ఇచ్చిన టాలెంటే కదా, వరమే. దానికి కాస్త కృషి తోడైతే, దాన్ని డెవలప్ చేసుకుంటే మన జీవితాన్ని సరైన దిశలో నడిపిస్తుంది. ఏదైనా ప్రగతి సాధించగానే భుజం తట్టి అందించే ప్రేమ, ప్రోత్సాహం, ఆప్యాయత, మరి మనతో పంచుకునే మాటలు మన హృదయాన్ని సున్నితంగా తాకి ఆహ్లాదపరుస్తాయి. మనం కూడా ఇతరులను అభినందించడం నేర్చుకోవాలి. మనం నివసించే ప్రాంతాలు, ప్రార్థన చేసే చర్చి పరిసరాలు, మనం స్పందించే సంధించే వ్యక్తులు, అదంతా మనకు సుందరమైన ప్రపంచం దేవుడే తన మాట చేత మనకు అనుగ్రహించాడని నమ్ముకోవాలి. మరి దేవుడు మనకి ఎంతో చక్కని వనరులను మనకు అనుగ్రహించాడు. మరి నిత్య జీవితంలో మరి ఎన్నో అనుభవాలను ఎదుర్కొంటూనే ఉంటాం. మరి గతంలో మన తల్లిదండ్రులు మరి మనల్ని ఎంతగానో ప్రేమతో మరి మంచి బైబిల్ విశ్వాస వీరుల గాథలు, మరి అన్ని తరాల వారికి ఉపయోగపడేటువంటి గాథలను మనకు నేర్పించినప్పుడు అవి మర్చిపోకుండా ఆ సుగుణాలని, ఆ స్ఫూర్తిని మనం ధ్యానిస్తూ ఉండాలి. మరి క్రీస్తుని మనం ఎప్పుడూ కూడా భయభక్తులతో మరి సున్నితమైనటువంటి మనసాక్షి కలిగి కష్టాల్లో మరి ధైర్యాన్ని పోగొట్టుకోకుండా మన ఆత్మను కాపాడుకుంటూ సైతాన్ తంత్రాలు నిరిగిన వారమై యుద్ధోపకరణాలు, ప్రార్థన, వాక్యము, సహవాసము, పరిశుద్ధాత్మ, కన్నీరు, ఈ అనుభవాలతో మనం సైతాన్ జయించాలి. మన జీవితం ఎంత స్వల్పమైంది, కానీ మనకి ఇవ్వబడినటువంటి అద్భుతమైనటువంటి వరం మన జీవితం. మన జీవితాల్లో ఎవరెవరు మనకి దాతలుగా సహాయం అందిస్తారో చెప్పలేం. మన జీవితంలో మన బంధాలు మనం సంపాదించుకున్న ఆస్తులు, అంతేకాదు ఇహపరమ వస్తుపరమైన ఆస్తులు చిమ్మిడి తినేస్తుంది. కానీ పరలోక ధనం మరి దేవుడే మనకి దాస్తాడు కనుక దానికే ప్రయాసపడాలి. జీవితంలో మంచి లక్ష్యాలు మనం ముందు ఉంచుకోవాలి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలి. మరి కొత్త ప్రాంతాలు కూడా దర్శించి ఆహ్లాదంగా ఉండటం నేర్చుకోవాలి. దారిలో దైవ దృష్టిని వీక్షిస్తూ ప్రకృతిలో ఉండే అందాలను మనం గమనించుకొని దేవుని స్తుతించాలి. గతంలో నిజంగానే క్రీస్తుని ఆదర్శంగా ఉంచుకొని ఆయన లక్షణాలని అలవర్చుకుని క్రీస్తు స్వారూప్యంలోకి మనం మారిపోవాలి. సరే, ఈ దినాన్న మనం ఒక చక్కటి టాపిక్ తీసుకుందామండి. కనిపెట్టుట, నమ్మకత్వంగా జీవించుట, కరుణించే వరకు కనిపెట్టుట. ఈ అనుభవం మనకి చాలా అవసరం. కొన్ని కొన్ని సంఘటనలు మనం బైబిల్లో తీసుకుంటూ ఈ అనుభవాన్ని కనిపెట్టడంలో నమ్మకత్వం నేర్చుకుందాం. 123వ కీర్తన 2వ వచనంలో దాసుల కన్నులు తన యజమాని వైపు తట్టును, దాసురాలి కన్నులు మరి వాళ్ళ వైపు చూస్తాయి కదా, అంటే ఎప్పుడు జీతం ఇస్తారా అని చూస్తూ ఉంటాయి. కీర్తనలు 121, 123 దావీదు రాసిన ఎంతో ప్రత్యేకమైన చక్కటి మాటలు పెట్టాడు. ఆకాశమందు ఆశయుండా నీ తట్టు మేము కళ్ళెత్తుచున్నాము. పాట కూడా ఉంది. ఆకాశమందున్న ఆసీనుడా నీ తట్టు కన్నులెత్తుచున్నాము. ఆయన తట్టే మనం చూస్తున్నామండి. మరి కొండల తట్టు కన్నులెత్తున్నాం. పేదలు యజమాని ఇచ్చే జీతం కోసం చూస్తూ ఉంటారు. మరి పిల్లలు కూడా తల్లిదండ్రులు పెట్టే ఆహారాన్ని పసిపిల్లలు ఆధారపడి కడుపు నిండా తింటే తల్లికి ఎంత ఆనందం. నీవే నా దేవుడవు, తండ్రివి, తల్లి వంటి వాడవు, అంతేకాదు యజమానివి. ఆయన కరుణ మనకు కావాలి అని మనం ధ్యానిస్తూ ఆయన ఆశ్రయించాలి. కరువు, ఖడ్గము, అపాయము, ఆపద కలిగినా సరే కొండల తట్టే కన్నులెత్తి చూసుకోవాలి మనం. కొండల వంటి మనుషుల వైపు చూస్తే ఏ సహాయం రాదు. యెహోవా వైపు చూస్తేనే మనకు సహాయం దొరుకుతుంది. మనం అనేక ఉద్యోగ సమస్యలు, వ్యాపారాలు, భార్య బిడ్డల మధ్య సమస్యలు, మరి కడుపు బిడ్డ వాళ్ళ సమస్యలు, ఇలా ఎన్నో అనుభవాలతో మనం నలిగిపోతూ ఉంటాం. ఆ సమయాల్లో మనకి ఎటువైపు దారి తోచుతండి? యెహోషాపాతు లాగా ఏ దిక్కు తోచదు, నీవే దిక్కు అని ఆయన వైపు చూస్తే మనం నిజంగానే అద్భుతమైన సహాయం పొందుతాం. నమ్మకంగా మన వంతు మనం చేస్తూ ఆయన వైపు చూడాలి. అది మనం ఇది నేర్చుకోవాల్సింది. ఆయన కరుణించే వరకు, ఆయన కన్నీరు తుడిచే వరకు, ఆనందంతో గంతులు వేసే వరకు మనం ఆయన వైపు చూస్తూ ఉండాలి. ఆయన సమయంలో, ఆయన శైలిలో, ఆయన ఉచితమైన కృపతో మనకి సహాయపడతాడు. తగ్గించుకుని మన పురుగు వంటి వారమని, మిందల్లి వంటి వారమని తెలుసుకుని ఆయన దగ్గర తగ్గింపుతో అడుక్కోవాలి. అందుకనే చక్కటి వాక్యం ఉంది యెషయా 49:14-15లో. ప్రభు తను మర్చి ఉన్నాడు అనుకుంటామా మనము? మరి విడిచిపెడతాడా? ఆయన తల్లి స్త్రీ గర్భంలో పుట్టిన బిడ్డను మరుస్తుందాగా నేను మరవనని చెప్పిన ఎంత చక్కని అభయం. మరి పరిస్థితులన్నీ రెప్పపాటున మార్చేయగలడు, మనల్ని ఆదరించగలడు. లూకాలో కూడా 1:51-52లో ఆయన తన బాహుతో పరాక్రమం చొప్పున సింహాసనం నుండి బలవంతం తోసివేసి దీనిలో ఎక్కిస్తాడు, గర్విష్ఠుల్ని దించేస్తాడు. మనల్ని కనిపెట్టుకుని మరి మనం ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతామో అది గమనించుకొని మన నమ్మకంగా పనిచేస్తూ ఉంటే ఆయన మనం తప్పకుండా జవాబిస్తాడని మనం గ్రహించుకోవాలి. గర్విష్ఠుల్ని ఆయన్ని అణగదొక్కుతాడు. దీనిలను మరి ఆదరించేవాడు, గర్విష్ఠుల్ని అసహించుకునేవాడు. అయితే మనం ఇక్కడ యెహోవా కొరకు కనిపెట్టుకోవడం, మన కష్టాలు శ్రమలు అన్నీ కూడా మనకి వస్తూ ఉంటూనే ఉంటాయి. మనకి ఎందుకు జవాబు రావట్లేదని మనం ఒకసారి తలపోస్తూ ఉంటాం. మనం కనిపెట్టుటలో నమ్మకంగా పనిచేయటంలో ఎక్కడన్నా లోటు ఉందేమో ఈ దినాన మనం అన్ని సందర్భాల్లో కనుక్కుందాం. ఇస్సాకు జీవితం గమనిస్తే ఆదికాండం 21:1లో ఎంతో అసహాయ స్థితిలో కరువు రోజుల్లో రెండోసారి అబ్రహాం అప్పుడు కాక ఇస్సాకు దినాల్లో కూడా కరువు వచ్చింది. అందరూ నిర్లక్ష్యంగా నమ్మో ఎట్ట కరువు ఉంది, ఎలాగో మనం ఏం చేయలేం అనుకున్నప్పుడు తను చక్కగా శ్రద్ధ కలిగి పంట పంటనన్నప్పుడు ఆ నేల తవ్వి మరి మంచిగా విత్తనాలు చల్లి తన వంతు తను చాలా శ్రద్ధగా చేశాడు. కాబట్టి దేవుడు తన శ్రమను గుర్తించి ఆ భూమికి ఫలాన్ని ఇచ్చి అక్కడ 100% పంటని పెట్టి అందరూ కూడా ఆశ్చర్యపడ్డారు, అసూయపడ్డారు ఇస్సాకును చూసి. తన పని తను కనిపెట్టి దేవుని యొక్క ఆశీర్వాదం కోసం, వర్షం కోసం, దీవెన కోసం కనిపెట్టాడు. తన వంతు తను పనిచేశాడు. అది మనం కూడా చేయాలి. మనం చేయవలసిన పని మనం చేయాలి, దేవుడు చేయవలసిన పని తను చేస్తాడు. తర్వాత అదే మరి ఫలం పొందిన ఆశీర్వాదం ఉన్న అనుభవాల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఆ స్కిల్ని, సామర్థ్యాన్ని డెవలప్ చేసుకుంటూ దేవుని దీవెనలు కూడా మనం పొందుకోవాలి. ఇంకొక రెండో సందర్భం ఏంటంటే యెహోషువ 6వ అధ్యాయం 1లో యెరికో కూల్చిన సందర్భంలో నిజంగానండి అది చిన్న స్థలం కాదు, అది చిన్న భాగం కాదు, చుట్టూ తిరగటానికి పెద్ద పట్టణం. ఆ యెరికో పట్టణాన్ని అది 2 ద్వారాలు మూయబడిపోయినాయి కదా. అప్పుడు ఆ లోపల ప్రవేశించాలంటే దేవుడు ఒక చక్కటి సలహా ఇచ్చాడు. 7 సార్లు, 6 సార్లు తిరగండి, ముందు మొత్తం తిరగండి, ఏడో రోజు మాత్రం 7 సార్లు తిరగటం అంటే అంత లక్షల మంది పసిపిల్లలతో ముసలి వాళ్ళతో గబగబా తిరగాలంటే వాళ్ళు ఎంత త్వరగా లేవాలండి, ఎంత కష్టపడాలి. అంతగా వాళ్ళు నువ్వు సడుక్కోలేదు, విసుక్కోలేదు, ఎలా చేస్తావు అనుకోలేదు. దేవుడు ఏం చెప్పాడు అది చేయడానికి వాళ్ళు లోబడ్డారండి. అప్పుడు అద్భుతం చూశారు, యెరికో గోడలు కూలిపోయినాయి. ఇప్పటికి కూడా యెరికో గోడలు కూలిన అనుభవాలు అక్కడ చూస్తూనే ఉంటాం. చారిత్రకంగా ఎంతో గుర్తుగా ఉన్నాయి. అక్కడ కొన్ని లక్షల మంది 7 సార్లు తిరిగి బూరలు ఊదటం, మరి వాళ్ళు ధైర్యంగా సంతోషంగా కేకలు వేయడం, ఆ మనస్సుతో వెళ్ళటం, ఆ రోజులు చేసి ఏడో రోజు 7 సార్లు తిరిగి అద్భుతాన్ని చూశారు. వాళ్ళు నమ్మకంగా చేశారు, కనిపెట్టారు. దేవుడు ఏం చెప్పాడు, ఏం జరగనేన్నదని కనిపెట్టారు. అప్పుడు వాళ్ళు అద్భుతంగా కేకలు వేస్తూ మరి ఈ రకంగా మరి యెహోషువ 6:20 వరకు ఈ చరిత్ర ఉంటుందండి. ప్రాకారాలు కూలిపోయినాయి. అప్పుడు ఎంతో ఆర్భాటంతో ఆనందపడి సంతోషంతో కేకలు వేసి వారి కష్టం ఫలించింది. వారు ఆ జనమందరూ అక్కడ వాళ్ళు యెరికో వాళ్ళందరూ భయపడిపోయారు. అప్పుడు మనకు రాహాబు అనుభవం కూడా చక్కగా మాట్లాడింది తను, మనకి అప్పగించినందుకు స్తుతించుకున్నారు. ఇంకొక సందర్భం చూద్దాం. ఏలియా 1 రాజులు 18వ అధ్యాయం 19 నుంచి 38 వరకు చరిత్ర ఉంటుంది. అక్కడ కూడా బయలుదేవత దగ్గర మరి అందరినీ పోగేస్తాడు. బయలు ప్రవక్తలందరినీ పోగేసి అక్కడ అబద్ధ ప్రవక్తలందరికీ బుద్ధి తెప్పించి దేవుడు ఎంత గొప్పవాడో అని చూపించాలని నమ్మకంగా తను చేసిన ప్రయాస ఏంటంటే అక్కడ చక్కగా మాట్లాడాడు. 2 మార్గాలతోటి 2 తలంపులతో ఎలా ఉంటారు మీరు అని వాళ్ళని గద్దిస్తూ రోషంతో ఉండేటువంటి దేవుని గురించి తను రోషంగా మాట్లాడాడు. అటువంటి రోషం మనకు కూడా ఉండాలండి. అది ఏలియా ఉంటే రోషం, ముంచే యోహాను, బాప్టిజం ఇచ్చే యోహానుకు కూడా అదే మాట, అదే తీరు. దాన్ని బట్టి మరి యాకోబు పత్రికలో కూడా చెప్పారు. మరి ఈ రకంగా ఉన్నప్పుడు 18:26లో ఎద్దును సిద్ధం చేసి దాన్ని చక్కగా మరి రాళ్ళన్నీ చక్కగా క్రమ పద్ధతిలో పేర్చి చక్కగా శ్రమపడ్డాడండి. అన్నీ పెట్టి ముక్కలు ముక్కలుగా ఖండాలు చేసి మరి దాన్ని తవ్వి కందకం తవ్వి దాని నిండా నీళ్లు పోసి ఆ తడి తడి మాంసం ముద్దలు పెట్టి అప్పుడు తను దేవుని వైపు ఎంత ధైర్యంగా మాట్లాడి ఆయన సూర్యుడు అస్తమించే వరకు అరవండి మీరని రెచ్చగొట్టి వాళ్ళందరితో కూడా మీ దేవుణ్ణి పిలవండి అని చెప్తూ చక్కగా చిన్న ప్రార్థన చేశాడు. కానీ నిజంగా అక్కడ ఇప్పుడు ఇశ్రాయేలు ఆ ప్రాంతంలోనండి ఒక పెద్ద స్టాట్యూ ఉంటుందండి ఏలియాది, ఖడ్గం పట్టుకొని నుంచున్నట్టు. అక్కడ చిన్నగా నుంచుంటాం మనం, చాలా చిన్న హైట్లో కనబడతాం ఆ శిల్పం ముందు. నిజంగా నేను చాలా స్తుతించాం మేము అక్కడ చూసినప్పుడు. అక్కడ అదంతా సవాల్ చేసిన దానిలో అదంతా గంధకము నీళ్లు అన్నీ కాలిపోయి బూడిదైపోయి అక్కడ దేవుడు ఎంతో మహిమ పొందాడు. వాళ్ళందరూ కూడా దేవుడే గొప్ప దేవుడని ఆయన సవాల్ చేసి నిరూపించటానికి ఏలియా ఎంతగానో సిద్ధపడ్డాడు. ఇంకొక సందర్భంలో ఎలీషా కూడా నమ్మకంగా చేశాడు. తను కనిపెట్టాడు. మరి నమ్మకంగా ఉండాలి, కనిపెట్టాలి, అప్పుడు ఫలితాలు పొందుతాం. ఇదొక పాఠం మనం నేర్పిస్తున్నారు. ఇంకొక సందర్భంలో ఎలీషా కూడా మరి అప్పులు బాధతో ఉన్నటువంటి ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు తనకు కూడా మరి సహాయపడటానికి తను ఉపయోగపడింది. నీ దగ్గర ఏముందన్నప్పుడు నూనె ఉన్నప్పుడు అందరి పాత్రలు తెచ్చుకోమంటే పెద్ద పెద్ద పాత్రలు కూడా అడిగి ఉంటుంది. అవన్నీ తెచ్చినప్పుడు వాళ్ళందరూ ప్రశ్నించుంటారు, ఇదేంటమ్మా నువ్వు అసలే పేద స్థితిలో ఉన్నావు, ఈ పాత్రలు ఎందుకు నీకు, ఏం చేస్తున్నావు అని అడిగి ఉంటారు. అయినా తను నోరెత్తలేదు. నమ్మకంగా ఆయన చెప్పినట్టుగానే మరి తను కనిపెట్టుకుని ఏదో అద్భుతం నాకు ఇస్తాడు దేవుడు అని నమ్ముకుంది, నమ్మకంగా తెచ్చుకుంది. తర్వాత ఆ నూనెని ఓర్పుతో బిడ్డలతో ఆ కొంచెం కొంచెంగా పోస్తూ ఉంటే అది అద్భుతంగా అది ఇంకో పొంగి పొర్లింది. అదంతా నింపుకొని తను అమ్ముకుని తన కష్టం తీర్చుకుంది, తన అవసరాలు తీర్చుకుంది. ఇది నమ్మకత్వాన్ని కనిపెట్టే అనుభవాన్ని కూడా ఈ బిడ్డ దగ్గర మనం, ఈ స్త్రీ దగ్గర మనం చూస్తాం. తర్వాత కనాను విందు సందర్భంలో కూడా యోహాను 2వ అధ్యాయంలో ఆ 6 బాణాలు నీళ్ళతో నింపటం అంటే అది పనే. అది చెప్పగానే అయ్యో నీళ్లు నింపమన్నారేంటి అది ప్రశ్నించారా? లేదు, ఆయన చెప్పింది చేయండి అని తల్లిదన్నది. వీళ్ళు చక్కగా బాణలు పెట్టి అవి సిద్ధపరిచి ఉంచగానే కనిపెట్టుచు ఉండగానే అది అద్భుతంగా మరి రుచికరమైన ద్రాక్షారసంగా మారిపోయింది. సజీవుడైన క్రీస్తు అక్కడ ఒక అద్భుతం చేశాడు. మనం కనిపెట్టినప్పుడు మన పనిని ఆయన మామూలుగా అది ఏం క్రియేట్ చేసి చేయొచ్చు, ఆయన అంత అద్భుతమైన సృష్టికర్త. కానీ మన పని మనం చేయమంటాడు, మన చేతులతో చేసే పని మనం చేయాలి. మరి ఆదాముకు కూడా దేవుడు ఆ తోట పని అప్పచెప్పాడు. మనల్ని పని చేసే వాళ్ళగానే, మనం నమ్మకంగా ఉండేవాళ్ళగానే, కనిపెట్టే వాళ్ళంగా ఉండాలనే దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఈ పాఠాలన్నీ కూడా మనం నమ్మకంగా ఉండాలి, కనిపెట్టుకుని ఉండాలి, అద్భుతాలు చూడాలని కోరుకుంటున్నాడు. సోమరిగా కాదు, కష్టించి చూడాలి, నమ్మకంగా ఉండాలి, కనిపెట్టాలి. ఈ రెండు మాటలు గుర్తుపెట్టుకుందాం. కనాను నీరు నింపటం సులభమే, కానీ ద్రాక్షరసంగా మారటం కష్టం. అది అద్భుతం దేవుడే. బలి అర్పించటం విషయంలో మరి గంధకం తడిచి పేర్చి దహించబడటం, అది పెట్టడం ఈజీయే, కానీ దహించబడటం అనేది అది ప్రభు చేయాల్సిన అద్భుతమైన కార్యం. నూనె సేకరించడం ఈజీ అవ్వచ్చు, కానీ పాత్రలు ఆ నూనెలో సమృద్ధి రావడం, నూనెను మల్టిప్లై అవ్వడం కూడా అదొక దేవుని చేసే అద్భుతమే. మన జీవితాల్లో కూడా ఆయన చేసే అద్భుతాలు మనం చేయలేం. మనమైతే మన పని మనం వంతు చేసేటప్పుడు మన జీవితాల్లో మనం కలగజేసుకుని అద్భుతాలు చేయగలడు. గోడలు, యెరికో గోడలు కూలటం కూడా వాళ్ళు ఎంత ఓర్పుతో సహనంతో చిన్ని బిడ్డలు పెద్దవాళ్ళు కూడా గబగబా నడిచి 7 సార్లు తిరగటం అంటే అంత పట్టడం సామాన్యం కాదు. వాళ్ళు నోరెత్తకుండా ఎంత నమ్మకంగా కనిపెట్టుకుని దేవుడు ఒక అద్భుతం చేస్తాడు మన పట్ల నమ్ముకున్నారు. అప్పుడు అద్భుతంగా కూలిపోయి చిరస్మరణీయంగా ఉండిపోయింది కదా. కేకలు వేసి పిలిచినప్పుడు గొప్ప అద్భుతం చూశాం. తర్వాత నూనె దీనురాల దగ్గర పేదరికం తొలగించుకుని కనిపెట్టింది. బాణాల దగ్గర కూడా వాళ్ళు అద్భుతాలు జరగటానికి కష్టపడ్డారు, కనిపెట్టారు. ఈ దినం మనం మరి పరీక్షించుకుందాం. మరి ఏ అనుభవాల్లో మనం ఏ గ్యాప్ ఇచ్చాము, దేవుని దగ్గర ఎక్కడ మరి లోటుగా ఉన్నాము, ఏ ఏ అనుభవాల్లో మనం కనిపెట్టుకోలేకపోతున్నాం, విసుక్కుంటున్నామా, ఏ ఏ జవాబులు మనకు రావటం లేదు, ఎందుకు మనం జీవితాల్లో కొన్ని జవాబులు పొందలేకపోతున్నామో ఒక్కసారి పరీక్షించుకొని మోకాళ్ళ మీద మనం నిలబడి ప్రభు దగ్గర మనం మన బలహీనతలు మనం ఒప్పుకొని మరి ఆ ఇస్సాకు వలె మరి కష్టపడి పనిచేసి కనిపెట్టడానికి చూద్దాం. 6 బాణాలు నింపబడినటువంటి పనివారి వలె పనిచేద్దాం. నూనె సేకరించిన పాత్రలు సేకరించిన స్త్రీ వలె మనం కష్టపడి పనిచేసి దేవుని దగ్గర కనిపెడదాం. తర్వాత ఏలియా వలె దేవుని మాటను విని రోషం కలిగి మరి అక్కడ సవాల్ చేస్తూ అన్యులకు మనం అక్కడ దేవుని యొక్క మహిమను చేయడానికి మన కందకాన్ని చక్కగా పేర్చటం దగ్గర నుంచి క్రమ పద్ధతిలో పెట్టి తను మరి చక్కగా నీళ్లతో తడిపి కందకం తవ్వి శ్రమించాడు. అక్కడ అద్భుతాన్ని చూశాడు. అదే రీతిగా మరి ఈ అనుభవాలన్నీ కూడా మరి మన యెరికో గోడలు కూలటం దగ్గర నుంచి ప్రతి అనుభవం, మనం చెప్పబడిన ప్రతి అనుభవంలో ప్రభు యొక్క హస్తాన్ని చూద్దాం. మన జీవితాల్లో, మన బిడ్డల జీవితాల్లో, మన భవిష్యత్తులో ఆయన యొక్క సన్నిధి, ఆయన యొక్క ప్రసన్నత, ఆయన ఆశీర్వాదాలు పొందుకోవడానికి దేవుని యొక్క దాని చిత్తం ఎరిగి మోకరించి మనం సరిచేసుకోవాల్సిన పొరపాట్లన్నీ మనం సరిచేసుకొని అద్భుతాన్ని అని చేయగల దేవుడు కనిపెడుతున్నాడు. మనం మన యొక్క సిద్ధపాటు కోసం, నమ్మకత్వం కోసం మనం ఎంతగా కనిపెడుతున్నామో వేచి ఉంటున్నాడు. ఆయన చేయడానికి వేగిరపడుతున్నాడు అద్భుతాలు చేయడానికి. అటువంటి అద్భుతాలు మనం పొందుకొని దేవుణ్ణి ఘనపరిచే మహిమపరచడానికి మనం సిద్ధపడదాం. అట్టి కృప మనకు దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.